ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఇంద్రకీలాద్రిపై ఉన్న కనకదుర్గమ్మ ఆలయంలో దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఐదవ రోజు శుక్రవారం కనకదుర్గమ్మ శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు బారులు తీరారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు అసంఖ్యాకంగా ఆలయానికి తరలి వస్తున్నారు. జై దుర్గా జై జై దుర్గా అన్న నామస్మరణతో ఇంద్రకీలాద్రి మారుమోగుతోంది. జగన్మాత మహాలక్ష్మి అవతారంలో దుష్ట సంహారం చేసి లోకాలను కాపాడినట్లు పురాణాలు చెబుతున్నాయి. ధన, ధాన్య, ధైర్య, విజయ, విద్య, సౌభాగ్య, సంతాన, గజలక్ష్మి రూపాల్లో అష్టలక్ష్ములుగా అమ్మవారు శుక్రవారం మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. రెండు చేతుల్లో మాలలను ధరించి అభయ వరద హస్త ముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తూ ఉండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. మహాలక్ష్మి సర్వమంగళకారిణి ఐశ్వర్య ప్రదాయనిగా అష్టలక్ష్ముల సమిష్టి రూపమే మహాలక్ష్మి. డోలాసురుడు అనే రాక్షసుణ్ణి వధించింది. శక్తిత్రయంలో మధ్యశక్తి అయిన మహాలక్ష్మిని ఉపాసిస్తే ఫలితాలు త్వరగా కలుగుతాయి. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవరాశుల్లోనూ ఉండే లక్ష్మీ స్వరూపం దుర్గాదేవి అని చండీ సప్తశతి చెబుతోంది. శరన్నవరాత్రుల్లో మహాలక్ష్మిని పూజిస్తే అన్ని పనులు సక్రమంగా సకాలంలో జరుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీం ధైర్యాకర్షిణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్మృత్యాకర్షిణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురాంబాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాత్రిపురసుందర్యే నమః. ఐం శ్రీం శబ్దాకర్షిణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్పర్శాకర్షిణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం రూపాకర్షిణ్యే నమః.